నినాదం ఏదైతే తీసుకున్నారో టీడీపీ కలిసి సంయుక్తంగా ఇది పవన్ కళ్యాణ్ ఇవే కాకుండా ఆయన మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉందని తప్పితే రాష్ట్రం ఈయన నా వ్యక్తిగత ఎజెండా ఏం లేదని ఆయన ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదా అన్నారు ఆ రకంగా మనం ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఉత్తరాంధ్రని మన అభివృద్ధి పెట్టుకోవాలా అభివృద్ధి మండలి ఏర్పాటు చేయాలి ఇక్కడ నిధులు ఇవ్వాలి గోదావరి జిల్లాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి ఈ రాష్ట్రంలో పెట్టిన ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేయాల్సిన